గార్డెన్లో మొక్కలు పెంచుకుంటున్నప్పుడండి మనం ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్క అది పువ్వు కానీ కాయ కానీ పండు కానీ మొదటిసారిగా కాసిందనుకోండి, ఆ ఫీలింగు భలే ఉంటుంది కదండి. ఇక్కడ కోడిగుడ్డు సంపెంగ మా గార్డెన్లో మొదటిసారిగా విచ్చుకుందండి. ఈ మొక్క ఈ మధ్య మేము కడియం నర్సరీ నుంచి తీసుకొచ్చి నాటామన్నమాట. నాటాకండి అంటే మా ఇంట్లో నాలుగు రకాల సంపెంగలు ఉన్నాయి కదండి, వాటితో పాటు ఈ కోడిగుడ్డు సంపెంగ కూడా ఉంటే బాగుంటుంది కదా అని నాటాక ఇంచుమించు ఆరు నెలలు అయిందండి మొక్క తెచ్చి. ఇంతవరకు ఆ పువ్వు లేదు అని నేను అనుకుంటుండగా చిన్ని మొగ్గ వచ్చింది. ఆ చిన్ని మొగ్గ కాస్త చక్కగా ఈరోజు విచ్చుకునండి. ఎంత బాగుందో చూడండి, అచ్చం కోడిగుడ్లాగే ఉన్నాయి కదండి ఆ రేకులు తెల్లగా. ఇది పూర్తిగా విచ్చుకోదంటండి, ఇలాగే ఉంటుందట. ఇది మొదటిసారే కదా. అసలు చెప్పాలంటే ఈ పువ్వుని నేను డైరెక్ట్గా చూడటం ఇదే మొదటిసారి అండి. భలే ఉంది కదండి. నేను ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో వేశాను అనమాట. మా గార్డెన్లో సింహాచలం సంపెంగ, అలాగే తిరుమల సంపెంగ, అదేనండి తెల్ల సంపెంగ, ఆకు సంపెంగ, నాగ సంపెంగ ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు ఇక కోడిగుడ్డు సంపెంగ కూడా పెంచితే బాగుంటుంది కదా అని ఇదిగోండి నాటాము. ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో చక్కగా మొదటి పువ్వు పూసిందండి. భలే ఉంది కదండి. పేరుని సార్థకం చేసుకుంటూ కోడిగుడ్డులాగే సువాసన లైట్గా ఉందండి, చాలా బాగుంది.